Praise the Lord. ఆదికాండము 11 నుంచి 20 అధ్యాయాలలో ప్రశ్నలు మరియు సమాధానములు. మొదటి ప్రశ్న, బాబేలు అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ మార్చడం, ఆప్షన్ బి తారుమారు, ఆప్షన్ సి వేరు భాష, ఆప్షన్ డి భాష మార్చడం. The correct answer is option B తారుమారు. రెండవ ప్రశ్న, అబ్రహాము తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ తెరహు, ఆప్షన్ బి నాహోరు, ఆప్షన్ సి అర్పక్షదు, ఆప్షన్ డి సెరూగు. The correct answer is option A తెరహు. మూడవ ప్రశ్న, లోతు తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ తెరహు, ఆప్షన్ బి నాహోరు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి హారాను. The correct answer is option D హారాను. నాలుగవ ప్రశ్న, గొప్ప నది అయిన డాష్ నది వరకు ఈ దేశమును ఇచ్చెదను. ఆప్షన్ ఏ యూఫ్రటీసు, ఆప్షన్ బి హిద్దెకేలు, ఆప్షన్ సి గీహోను, ఆప్షన్ డి పీషోను. The correct answer is option A Euphrates. ఐదవ ప్రశ్న, సారాయి దాసి ఎవరు? ఆప్షన్ ఏ జిల్ఫా, ఆప్షన్ బి బిల్హాను, ఆప్షన్ సి హాగరు, ఆప్షన్ డి కెతూరా. The correct answer is option C హాగరు. ఆరవ ప్రశ్న, నాకును నీకును యెహోవా న్యాయం తీర్చునుగాక అని అబ్రాహాముతో అన్నది ఎవరు? ఆప్షన్ ఏ హాగరు, ఆప్షన్ బి కెతూరా, ఆప్షన్ సి సారాయి, ఆప్షన్ డి రాహేలు. The correct answer is option C Sarai. ఏడవ ప్రశ్న, యెహోవా దూత అరణ్యంలో నీటి బుగ్గ యొద్ద ఎవరిని కనుగొనెను? ఆప్షన్ ఏ సారాయి, ఆప్షన్ బి హాగరు, ఆప్షన్ సి కెతూరా, ఆప్షన్ డి రాహేలు. The correct answer is option B హాగరు. ఎనిమిదవ ప్రశ్న, హాగరు అబ్రాహామునకు కనిన కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఏశావు, ఆప్షన్ బి ఇస్సాకు, ఆప్షన్ సి ఇష్మాయేలు, ఆప్షన్ డి యాకోబు. The correct answer is option C ఇష్మాయేలు. తొమ్మిదవ ప్రశ్న, అబ్రాహాము ఎన్ని సంవత్సరాల వయసులో యెహోవా అతనికి ప్రత్యక్షమాయెను? ఆప్షన్ ఏ 96, ఆప్షన్ బి 97, ఆప్షన్ సి 98, ఆప్షన్ డి 99.
The correct answer is option D 99. 10వ ప్రశ్న, సారా పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ రాజకుమారి, ఆప్షన్ బి చిన్నది, ఆప్షన్ సి రాణికుమారి, ఆప్షన్ డి చక్కనిది. The correct answer is option A రాజకుమారి. 11వ ప్రశ్న, మమ్రే దగ్గరనున్న సింధూరవనంలో అబ్రాహాము ఎంతమంది మనుష్యులను చూసెను? ఆప్షన్ ఏ ఇద్దరు, ఆప్షన్ బి ముగ్గురు, ఆప్షన్ సి నలుగురు, ఆప్షన్ డి ఐదుగురు. The correct answer is option B ముగ్గురు. 12వ ప్రశ్న, ఎంతమంది దేవదూతలు సొదొమ చేరారు? ఆప్షన్ ఏ ఇద్దరు, ఆప్షన్ బి ముగ్గురు, ఆప్షన్ సి నలుగురు, ఆప్షన్ డి ఐదుగురు. The correct answer is option A ఇద్దరు. 13వ ప్రశ్న, సోయరు అను పేరుకి అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ చిన్నది, ఆప్షన్ బి పెద్దది, ఆప్షన్ సి మంచిది, ఆప్షన్ డి చక్కనిది. The correct answer is option A చిన్నది. 14వ ప్రశ్న, లోతు భార్య వెనుకకు తిరిగి ఏమాయెను? ఆప్షన్ ఏ రాగి స్తంభం, ఆప్షన్ బి బంగారు స్తంభం, ఆప్షన్ సి ఉప్పు స్తంభం, ఆప్షన్ డి ఇత్తడి స్తంభం. The correct answer is option C ఉప్పు స్తంభం. Thank you.